15 లక్షలకే గొల్లపూడిలో మనకి 50 గజాల స్థలం అర్జెంట్ సేల్కి అయితే రావడం జరిగిందండి. హాయ్, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్గా లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి గొల్లపూడి వై జంక్షన్ దగ్గర వచ్చిన స్థలం అండి. 50 గజాల్లో అయితే ఉంటుంది. 16 వెడల్పు 30 లోతు అయితే వస్తుందన్నమాట. మీకు కనబడుతుంది కదా ఈ స్థలము. మనకు వచ్చేసేసరికి 15 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. రెడీ టు కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి. ఇళ్ళ మధ్యలో అయితే ఉంది. గొల్లపూడి వై జంక్షన్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. అర్జెంట్ సేల్ అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు ఇంట్రెస్ట్ అయినట్లయితే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారండి. ఎవరైతే లో కాస్ట్లో ఒక 15 లక్షల్లో స్థలం గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. 16 వెడల్పు 30 లోతు అయితే ఉంటుందండి. 15 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే ఈ ప్రాపర్టీ అయితే విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారండి. లో కాస్ట్లో వచ్చిన స్థలం అన్నమాట. చాలామంది అయితే అడుగుతారు గొల్లపూడిలో ఒక 15 లక్షల్లో మనకి స్థలం కావాలని. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనేది తెలియజేస్తున్నాను. విజయవాడ సంబంధించిన అప్డేట్స్ కోసం మీరు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి వాట్సాప్లో హాయ్ అని కనుక మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఆ పాపప్ మెసేజ్లో మనకి SB Associates WhatsApp channel అని అయితే ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే కనుక మీకు విజయవాడ సంబంధించిన అప్డేట్స్ అయితే అందులో అయితే ఉంటాయి. విజయవాడ, గుంటూరు, అమరావతి, తెనాలి సంబంధించిన అప్డేట్స్ అయితే మీకు అందులో అయితే ఉంటాయన్నమాట. సో డైరెక్ట్గా అయితే మీరు ప్రాపర్టీకి సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకోవచ్చు. సో ఇప్పుడే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి.